Hello friends, welcome back to Kartikeya channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వీడియో చేసి చాలా రోజులు అవుతుంది. ఐపీఎల్ తర్వాత మళ్ళీ వీడియో చేయలేదు నేను. T20 world cup జరిగింది కదా, వాటికి వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ నాది మార్కెటింగ్ జాబ్ అవటం వల్ల ఉదయం పోతే సాయంత్రం వస్తాను కాబట్టి టైం లేక T20 world cup videos చేయలేకపోయాను. కానీ ఈ T20 world cup మాత్రం ఇండియన్ ఫ్యాన్స్కి మర్చిపోలేనిది. ఎందుకంటే టీమిండియా ఫైనల్లో గెలిచింది కాబట్టి విశ్వ విజేతగా నిలిచింది. నేనైతే ఈ వరల్డ్ కప్ సౌత్ ఆఫ్రికా గెలుస్తుంది అనుకున్నాను. ఎందుకంటే 30 బాల్స్లో 30 రన్స్ కొట్టాలి. డేంజరస్ బ్యాట్స్మెన్స్ ఇద్దరు క్రీజ్లో ఉన్నారు, Klaasen and Miller. India bowlers Bumrah and Hardik Pandya ఎక్సలెంట్గా బౌలింగ్ వేశారు. మరి లాస్ట్ ఓవర్ అయితే సూర్యాబాయ్ పట్టిన క్యాచ్ హైలైట్. ఆ క్యాచ్ పట్టడం వల్లే ఇండియా గెలవగలిగింది. ఒకవేళ ఆ క్యాచ్ పట్టకపోతే అది ఆ బాల్ 4 కానీ 6 కానీ ఎల్లుండేది. ఎల్లుంటే మిల్లర్ ఇంకా నెక్స్ట్ బాల్స్లో 5 బాల్స్లో 10 రన్స్ కొట్టాల్సి వచ్చేది, ఈజీగా కొట్టేసేవాడు. కానీ ఆ క్యాచ్ పట్టడం వల్ల మిల్లర్ అవుట్ అయ్యాడు, డేంజరస్ మిల్లర్ అవుట్ అయ్యాడు. ఆ క్యాచ్ పట్టడం వల్లే టీమిండియా వరల్డ్ కప్ గెలిచింది. ఎనీవేస్ టీమిండియాకి కంగ్రాచులేషన్స్ నా తరపు నుంచి చెప్తున్నాను. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే జింబాబ్వేకి టీమిండియాకి T20 series నడుస్తుంది. ఆల్రెడీ 3 మ్యాచ్లు జరిగిపోయినాయి, ఇది నాలుగో మ్యాచ్. T20 world cup ఆడిన సీనియర్ ప్లేయర్స్ అందరికీ రెస్ట్ ఇచ్చారు. Rohit Sharma and Virat Kohli, Ravindra Jadeja T20 world cup నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. జింబాబ్వేతో T20 సిరీస్కు BCCI young టీంని సెలెక్ట్ చేసి పంపించింది. టీమిండియా యంగ్ టీం అయినప్పటికీ T20 experience మాత్రం చాలా ఉంది. ఎందుకంటే ఐపీఎల్ ఆడిన అందరూ ఐపీఎల్ ఆడిన వాళ్ళే. నెక్స్ట్ ఈరోజు జింబాబ్వే అండ్ టీమిండియాకి నాలుగో T20 జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలిచింది. ఫ్రెండ్స్, ఒకసారి ఈ మ్యాచ్ యొక్క సమరీ చూద్దాం ఫాస్ట్గా. ఫ్రెండ్స్, ఈ యంగ్ టీంకి శుభ్మన్ గిల్ కెప్టెన్గా ఉన్నాడు. నెక్స్ట్ ఈ ఫోర్త్ T20లో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసింది జింబాబ్వే. ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో ఆడబోతున్న టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 చూద్దాం details. Jaiswal and Gill, Abhishek Sharma, Gaikwad, Samson, Dube, Rinku Singh, Washington Sundar, Deshpande, Bishnoi, Khaleel Ahmed. ఇది ఫ్రెండ్స్ ఈ ఫోర్త్ T20 ఆడబోయే team India playing 11 details. ఇంకో విషయం ఏంటంటే Jaiswal and Dube, Sanju Samson first రెండు T20లకి రెస్ట్ ఇచ్చిండ్రు. మూడో T20 నుంచి వాళ్ళు ఆడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ యొక్క సమరీలోకి వెళ్తే ఈ మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జింబాబ్వే 20 ఓవర్లో 152 రన్స్ చేసింది, 7 వికెట్లు కోల్పోయి. జింబాబ్వేలో బ్యాటింగ్ ఆర్డర్లో టాప్ స్కోరర్ ఎవరంటే రాజా, కెప్టెన్ రాజా 46 రన్స్ చేసిండు 28 బాల్స్లో. మరుమాని 31 బాల్స్లో 32 రన్స్ వేసిండు. నెక్స్ట్ మధువేరి 24 బాల్స్లో 25 రన్స్ వేసిండు. మేయర్ జస్ట్ 13 బాల్స్లో 12 రన్స్ వేసిండు. ఇది జింబాబ్వే యొక్క బ్యాటింగ్ స్కోర్ కార్డు. నెక్స్ట్ ఒకసారి టీమిండియా బౌలింగ్ పర్ఫార్మెన్స్ కూడా చూద్దాము. టీమిండియాలో ఖలీల్ అహ్మద్ 4 ఓవర్స్ వేసి 32 రన్స్ ఇచ్చి 2 వికెట్స్ తీసుకున్నాడు. శివం దుబే 2 ఓవర్స్ వేసి 11 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. అభిషేక్ శర్మ 3 ఓవర్స్లో 20 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. దేశపాండే 3 ఓవర్స్లో 30 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. ఈ మ్యాచ్లో టీమిండియా టార్గెట్ 20 ఓవర్స్లో 153 రన్స్ వేయాలి. అందుకు రిప్లైగాను టీమిండియా ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా 156 రన్స్ వేసింది. టీమిండియా ఓపెనర్స్ ఒక్క వికెట్ కూడా లాస్ కాకుండా 156 రన్స్ వేసిండు. అంటే ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ 156 రన్స్ ఉంది. టీమిండియా ఓపెనర్స్ సక్సెస్ఫుల్గానే 15.2 ఓవర్స్లోనే 153 రన్స్ టార్గెట్ రీచ్ అయ్యిండ్రు. అంటే ఇంకా 28 బాల్స్ ఉండగానే టార్గెట్ చేజ్ చేసిండ్రు. టీమిండియా యొక్క బ్యాటింగ్ స్కోర్ కార్డు చూసుకుంటే ఓపెనర్స్ ఎక్సలెంట్గా సూపర్గా ఆడిండ్రు. జైస్వాల్ వచ్చి జస్ట్ 53 బాల్స్లోనే 93 రన్స్ వేసిండు. శుభ్మన్ గిల్ 39 బాల్స్లో 58 రన్స్ వేసిండ్రు. ఇద్దరు నాట్అవుట్గా ఉన్నారు. ఈ ఫోర్త్ T20 యొక్క రిజల్ట్ ఏంటంటే, జింబాబ్వే వర్సెస్ ఇండియా మధ్య జరిగిన ఈ ఫోర్త్ T20 యొక్క రిజల్ట్ ఏంటంటే, టీమిండియా 10 వికెట్ల తేడాతో జింబాబ్వే మీద గెలిచింది. టీమిండియా జింబాబ్వే టూర్కి వచ్చింది. మొత్తం 5 T20 ఆడాలి. ఆల్రెడీ 3 జరిగిపోయినాయి, ఇది ఫోర్త్ది. ఆల్రెడీ టీమిండియా 3 గెలిచింది, ఒకటి జింబాబ్వే గెలిచింది. ఈ మ్యాచ్ గెలవడంతో టీమిండియా సిరీస్ని కైవసం చేసుకుంది. ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో జైస్వాల్ మాత్రం అద్భుతంగా ఆడిండు. జస్ట్ 53 బాల్స్లోనే 93 నాట్అవుట్గా ఉన్నాడు. ఆ 93లో 13 ఫోర్స్ ఉన్నాయి, 2 సిక్సెస్ ఉన్నాయి. అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు జైస్వాల్ ఈరోజు. ఫ్రెండ్స్, టీమిండియా యంగ్ ప్లేయర్స్తో 5 T20 మ్యాచ్లు ఆడటానికి జింబాబ్వే టూర్కి వచ్చారు. ఈ టూర్ యొక్క రిజల్ట్ చూద్దాం. ఫస్ట్ మ్యాచ్లో జింబాబ్వే గెలిచింది. ఫస్ట్ మ్యాచ్లో మాత్రం జింబాబ్వే బౌలర్స్కి మాత్రం క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే ఎక్సలెంట్గా బౌలింగ్ చేశారు. అంటే ఆ మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్లో జింబాబ్వే ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. 20 ఓవర్స్లో 115 పరుగులు చేసింది. టీమిండియా అది చేజ్ చేయలేకపోయింది. జింబాబ్వే బౌలర్స్ ఎక్సలెంట్గా బౌల్ చేశారు. ఫస్ట్ T20లో జింబాబ్వే 13 పరుగుల తేడాతో టీమిండియా మీద గెలిచింది. నెక్స్ట్ సెకండ్ T20లో టీమిండియా 100 పరుగుల తేడాతో గెలిచింది. ఆ మ్యాచ్లో అభిషేక్ శర్మ అద్భుతమైన సెంచరీ కొట్టిండు. నెక్స్ట్ థర్డ్ మ్యాచ్లో టీమిండియా 23 పరుగుల తేడాతో గెలిచింది. థర్డ్ మ్యాచ్ గురించి చెప్పాలంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమిండియా 182 రన్స్ చేసింది.
నెక్స్ట్ జింబాబ్వే చేజింగ్లో 159 రన్స్ మాత్రమే చేయగలిగింది. ఆ థర్డ్ మ్యాచ్లో హైయెస్ట్ స్కోర్ వచ్చి శుభ్మన్ గిల్, కెప్టెన్ శుభ్మన్ గిల్ 66 రన్స్ వేసిండు. నెక్స్ట్ ఆ థర్డ్ మ్యాచ్లోనే గైక్వాడ్ కూడా ఎక్సలెంట్గా ఆడిండు, 49 రన్స్ నాట్అవుట్గా ఉన్నాడు. నెక్స్ట్ ఫోర్త్ మ్యాచ్ ఈరోజు జరిగిన మ్యాచ్లో టీమిండియా 10 వికెట్ తేడాతో గెలిచింది. వాళ్ళు జింబాబ్వే ఇచ్చిన 152 రన్స్ టార్గెట్ని ఇండియన్ ఓపెనర్స్ జస్ట్ 15.2 ఓవర్స్లోనే వికెట్ నష్టపోకుండా చేజ్ చేశారు. ఈరోజు జరిగిన టీ20లో టీమిండియా గెలవడంతో ఈ సిరీస్ని కైవసం చేసుకుంది 2-1 లీడ్తో. ఇంకా ఒక మ్యాచ్ ఉంది, రేపు సండే జరిగిద్ది ఆ మ్యాచ్. జరిగిన 4 మ్యాచ్లో టీమిండియా 3 గెలిచింది కాబట్టి ఈ సిరీస్ టీమిండియాదే ఫ్రెండ్స్. ఇంకా జింబాబ్వేతో టీమిండియా ఇంకొక మ్యాచ్ ఆడాల్సి ఉంది, 5వ T20, అది రేపు జరిగిద్ది. ఆ T20 అయిపోతే జింబాబ్వే టూర్ అందరితో కంప్లీట్ అయిపోతుంది. జింబాబ్వే టూర్ అయిపోగానే మళ్ళీ జూలై 26వ తేదీ నుంచి శ్రీలంక టూర్కి వెళ్తుంది టీమిండియా. మొత్తం అక్కడ 3 టీ20లు 3 వన్డేలు ఆడుతుంది టీమిండియా. టీమిండియాకి కోచ్గా రాహుల్ ద్రావిడ్ లేడు ప్రజెంటు. రాహుల్ ద్రావిడ్ వరల్డ్ కప్తో అయిపోయింది అగ్రిమెంటు. నెక్స్ట్ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా వస్తాడు. ఇంకా టీము వివరాలు ఇంకా ఏం తెలియలేదు. ప్రస్తుతానికి సీనియర్స్ అందరూ రెస్ట్లో ఉన్నారు. రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా మాత్రం టీ20లో ఆడరు, ఇంకా రిటైర్మెంట్ ఇచ్చేసిండ్రు. అంటే వన్ డేలు టెస్ట్లు ఆడతారు కానీ టీ20లో ఆడరు. నెక్స్ట్ శ్రీలంక మ్యాచ్తో సీనియర్స్ వస్తారో లేకపోతే ఈ జూనియర్స్ అదే యంగ్ టీమ్ ఆడుతుందో ఇంకా అప్డేషన్ లేదు. ఒకవేళ నాకు అప్డేషన్ వస్తే వెంటనే నేను అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ షెడ్యూల్ అప్డేట్ అయింది, ఒక షార్ట్ చేశాను శ్రీలంకతో టీమిండియా షెడ్యూల్ అని, ఒకసారి చూడండి మీరు. శ్రీలంక టూర్కి సెలెక్టర్స్ ఇంకా టీంని సెలెక్ట్ చేయలేదు. ఒకవేళ అప్డేషన్ వస్తే నేను అప్డేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Subscribe.